పాపం చంద్రబాబు గారు ప్రతి మీటింగ్ లో పురుషోత్తం చెప్పండి, నా చేతికి వాచి లేదు, ఉంగరం లేదు, చూసారా తమ్ముళ్ళు అని ఎంత పేదోళ్ళలాగా నాకేం లేదని చెప్పి చెప్పేవాళ్ళు. అది కాక గతంలో కూడా నాకు రెండు ఎకరాలే అని చెప్పేవాళ్ళు. రెండు ఎకరాలు చంద్రబాబు గారు ఈ రోజు సూపర్ రిచ్ సీఎం. దేశంలో ముప్పై మంది ముఖ్యమంత్రులు ఉంటే సార్, ముప్పై మంది ముఖ్యమంత్రుల యొక్క ఆ ఎంత ఆస్తులు అనేటువంటిది ఏడీఆర్ రిలీజ్ చేస్తే అందరి కలిపి పదహారు వందల ముప్పై ఒక్క కోట్లు. ఏది ముప్పై మంది ముఖ్యమంత్రుల ఆస్తులన్నీ తీసుకుంటే పదహారు వందల ముప్పై ఒక్క కోట్లు. అందులో మన తెలుగు గర్వకారణమో మరి ఇంకో విధంగా తీసుకోవచ్చు, గర్వకారణమే. అటువంటి చంద్రబాబు గారు మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారి ఆస్తులు ఎంత అంటే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. సరాసరి దేశంలో ఉండే అందరి ముఖ్యమంత్రుల ఆస్తుల్లో అరవై శాతం కేవలం ఒక్కరి దగ్గరే ఉన్నాయి. నార్త్ వాళ్ళు గిత్తలు అనుకుంటా ఉంటారు ఇప్పుడు, బా ఆంధ్రప్రదేశ్ సీఎం ఇంత రిచ్ అంటే స్టేట్ ఎంత సీఎం రా, ఎంత రిచ్ రా అని చెప్పి. కానీ ఇప్పుడు పది నెలల్లోనే మనం కోటి తొంభై ఒక్క లక్షల అప్పులు కోట్లు ఇచ్చింది, అది పక్కన పెట్టచ్చు. ఆ విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలని ఆ ఎస్ విట్ ఎస్ఆర్ఎం లేకి వెళ్ళేసేసి అక్కడికి వెళ్ళి క్లాసులు తీసుకోవచ్చు కదా, చాలా మందిని చేసుకోవచ్చు కదా. ఈ పీ ఫోర్లు గీ ఫోర్లు అందరికి ఉద్యోగాలు పెట్టి బలవంతంగా చేయడం ఎందుకు? నీ దగ్గరే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల అఫీషియల్ గా నీ యొక్క ఇన్కమే ఉంది కదా, నీ ఆస్తులే ఉన్నాయి కదా. ఆ తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లకి పేదలందరూ కూడా పీ ఫోర్ పథకం కింద కొన్ని లక్షల మందికి మీరు తీసుకోవచ్చు కదా. ఇంకోటి సార్, ఎల్లో పత్రిక నేను చూశాను, మీరు గమనించారు. ఆ మురికి పత్రిక ఏం రాశారంటే బిలీనియర్ చంద్రబాబు అని పెట్టి మళ్ళీ యాజమాన్య స్ఫూర్తిని వెల్లడించిన నివేదిక అంట. అబ్బబ్బబ్బా, యాజమాన్య స్ఫూర్తి అంటే అందులో వాళ్ళు చెప్పారంట వాళ్ళు చెప్పారంట బా ఇంత పరిపాలనలోనే కాదు ఈయన చంద్రబాబు గారు ఏ ప్రభుత్వ సహాయం ఏం లేకుండా జస్ట్ అలా పెట్టి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఒక సంస్థను తీసుకెళ్లాడు, ఏం బిజినెస్ ఫిక్స్ చంద్రబాబు గారు గొప్పోడు అని చెప్పి రాశారు.
నేను అది చదవలే. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఇదే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వీళ్ళు చూసాము, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు అప్పట్లో మూడు వందల ముప్పై ఒక్క కోట్లు ఎంతో ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఉంటే దాని గురించి వీళ్ళు రోజు మాట్లాడుతూ ఇంత అవినీతి సొమ్మ దేశంలో ఇంత ముఖ్యమంత్రి ఎవరు లేరు, ఈ ముఖ్యమంత్రి ఇంత అని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి ఈ యొక్క పార్టీలు ఈ యొక్క పత్రికలు ఈ రోజు ఇలా రాస్తారా? ఒక్క ప్రభుత్వ ఇన్సెంటివ్ లేకుండా సొంతంగా పత్రిక పెట్టుకుని సొంతంగా వ్యాపారాలు చేసేసి ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచి పవర్ ప్లాంట్లు పెట్టి సన్రూఫ్ పవర్ ప్లాంట్లు పెట్టి జగ బిజినెస్ లేకి దిగినటువంటి ముఖ్యమంత్రి పనిచేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అవహేళన చేస్తూ మాట్లాడరే. ఈ రోజు అంట స్ఫూర్తి అంట, స్ఫూర్తిదాయకమంటే యాజమాన్యం.
కాదు.
ఆహా.